సబ్స్క్రైబర్లకి వ్యూవర్స్కి అందరికీ ధన్యవాదాలు. కొత్త వాళ్ళు పాత వాళ్ళు ఉంటే మా ఛానల్ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి దాకా చూడండి. వజ్రాల వేటకు బయలుదేరుతున్నాం. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడొచ్చు, బాగానే ఉంది. మేము బయలుదేరుతున్నామండి. వజ్రాలు దొరుకుతున్నాయా దొరకట్లేదా అని ఫైనల్ చేస్తాను. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో ఉంటుంది, ఆ వీడియో కూడా చూడండి.
ఏం లేదు, అలా దొరకట్లేదు.
ఇలా జల్లెడ పట్టాలి.
జల్లెడ ఇట్లా పట్టుకొని అయిపోయిన తర్వాత వీటిల్లో ఇట్లా రాళ్ళు తీసేయాలి.
ఆ.
డైమండ్కి సంబంధించిన రాళ్ళే ఏరుకోవాలి. ఇట్లా
ఏరుకోవాలి అంటే ఆ జల్లగుంటాయా నల్లగా ఉంటాయా?
అదే వాస్తవానికి తెల్లగుంటాయి, ఎర్రగుంటాయి, ఎరుపు కోటింగ్ ఉంటుంది, గోధుమ కలర్ రంగులు ఉంటాయి.
అవి చెప్పలేరు మీరు.
వాటిని ఏరాలి మనం. తెలుపు వాస్తవానికి వాస్తవానికి తెలుపు డైమండ్ కాదు.
సీసం పెంకులా ఉంటాయి. ఆ.
ఏ గోధుమ కలర్ రాళ్ళు పైన కోటింగ్ ఉంటుంది కదా, ఈ కోటింగ్
గోధుమ కలర్ ఉండాలి.
ఆ.
ఇది
కెమికల్ వేసి కెమికల్ వేసింది అనుకో, అది క్లీన్ అయిపోద్ది. పైన కోటి లేయర్ వరకు మట్టి తగులుకుంటుంది కదా, ఎర్రమట్టి కాబట్టి ఆ లేయర్ కాబట్టి తగులుకుంటే అయిపోద్ది.
అవును, ఏదైనా చూద్దాం.
మరి చదువుతున్నా, ఇది కాదులే,
అవునులే, అట్లుంటాయి.
ఇటాటి ఉంచుకో. ఇటాటి మనకు కావాలి, ఇటాటి ఉంచుకో.
మరి అయిపోయి తీసుకోలేదు, ఆడ అందరు పడేసినారు.
మనం చెక్ చేసుకోవాలి. ఇటను ఇవి బయట పడతాయి. తొమ్మిది పాయింట్లు ఎనిమిది పాయింట్లు ఖచ్చితంగా చూపిస్తాయి.
అవునా?
ఇటాటి అటాటి అట ఆ కలర్ మనం ఖచ్చితంగా ఆ కలర్ మనం పట్టుకోవాలి.
మడిసి
ఆ కలర్ లేకుండా నాది ఉంది ఒకటి పెద్దది, పడితే దొరకదు.
అబ్బే.
ఇంకా
పోతుందంటే ఇంకా అదే ఈ కలర్ ఇట్లాంటి కానీ తెచ్చుకునేమమ్మ ఇంకా డబ్బులే అంతమైన అటు మూత తెచ్చుకో, బాగుంటుంది.
ఎట్లా తెల్ల తెచ్చుకో.
సున్నపకాయ ఎందుకు అయ్యోతో సున్నపకాయ దండగా మొత్తం డబ్బా తెచ్చుకోవాలి. అర్థమైందా?
అట్లాంటివన్నీ పనికి వస్తాయినా పాలిస్ పెట్టి చూస్తారా?
ఖచ్చితంగా ఆ కలర్ ఏరు పనికొస్తాయి, తెల్లయి ఆ కలర్ ఏరు
మరి అయిపోయి ఏం పనికి రావంటున్నాడు అందరివి.
పనికి కాదు. ఆ కలర్ ఖచ్చితంగా కనబడితే నేను చూసిన, నేను ఎత్తుకోవడానికి వాళ్ళకి వచ్చింది.
పది రూపాయలు పది రూపాయలు తీసుకుంటున్నాడు. ఆడ పడేసి వాళ్ళు తీసుకుపోతున్నారు.
అసలు ఏంది ఆ విషయం ఏదైనా కనుక్కోవడానికి వచ్చింది నేను.
అక్కడ పడేసామనుకో వాళ్ళు తీసుకుపోతున్నారు బాగా, వాళ్ళు తెలుస్తుంది కదా.
Very good sir. నిజంగానే మీ వీడియోలో తెలిసిందా సార్ డైమండ్ వచ్చిందని ప్రూఫ్ అయినాయా?
టూ పోయినాయి తొమ్మిది పాయింట్లు. మేము పొద్దున రెండు నాలుగు చూపిస్తే పదకొండు పాయింట్లు పది పాయింట్లు తగిలింది.
మాది ఒకటి ఉంది చూస్తావా?
అందుకని రెండు నేనుగా చూసేది.
అది ఏది
అందుకని మా ఊరోళ్ళు రెండు వందల మంది జనాభా వచ్చారు తెలంగాణ.
పాలిష్ పెడతారు, పాలిష్ పెడితే బయట పడుతుంది.
మార్కాపురం తీసుకుపోయారు జ్యువెలరీ షాప్కి. ఆడ ఒక కెమికల్ వేస్తారు, కెమికల్ వేస్తే అది ద్రావం వేస్తే అది పడిపోద్ది.
ద్రావకం ఏమి వేస్తారు,
అది అది లేయర్ అనేది తెల్లగా అయిపోద్ది.
తెల్లగా అయిపోద్ది.
క్యారెట్ క్యారెట్లు తెలుసు అయ్యింది కదా
అది మంచిది. అది కాయ్.
ఆపరదండి. సరే
హాయ్ ఫ్రెండ్స్, వాన పడుతుంది. Hi friends, welcome to diamonds waiting.
నీళ్ళ
తమ్ముడు కాడివా తమ్ముడు ఎన్ని దొరికాయి? చేపలు ఉన్నాయి కదరా, చేపలు పట్టుకున్నాను.
కొంతమంది అట్ట పైన ఉంది నీళ్ళ మట్టి.
ఆడవాళ్ళ వాళ్ళు ఇంటికి పోయారు. వాళ్ళు ఆయన కూడా వాళ్ళ అమ్మ
మత్తుగా పోయి వచ్చినారు నేను.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నావా?
ఒక నెల అవుతుంది.
నెల అయిందా?
నెల నుంచి ఒకటి దొరకలేదా?
కోడి ముక్కలు వీధి ముక్కలు ఉండే పరిసరాలు ఊరికి పోతుంటే పోతాం.
ఎంత పోయింది అది? ఎంతగా పోయింది?
తెలుసు.
దొరికినాయా చిన్నవి రవ్వలా? అంతేలే, ఏం కాదు కానీ
అది తీసుకురంట కదా నాయన.
తీసుకోరంట.
దొరుకురా, నీకేమన్నా అదృష్టం ఉందేమో. నీకు చేతులు ఇటానేనా రుపుకా ఎవరైనా అదృష్టం ఉండాలి కానీ బా.
అది
వీడియో కొట్టు.
ప్యాంట్ పైకి కోరా రే, ప్యాంట్ పైకి అనుకో.
అది
ఈత కొట్టారు కింది దిగి మీరు.
ఈత నాకు రాదు.
బండి మీద వచ్చారా?
బండి మీద వచ్చినాంలే.
ముగ్గురు వచ్చారా?
ఎన్నో వచ్చినాను.
కాదు, బువ్వ ఈడ ఉంది కదమ్మా, బువ్వ తెమ్మని మళ్ళీ
మేము చూడటానికి వచ్చినాంలే.
ఏముంది తెచ్చుకొని తినేదా
బియ్యం తెచ్చుకుంటే ఏమి మధ్యాహ్నం తినొద్దు?
ఇల్ల బువ్వ
మధ్యాహ్నం తెచ్చుకోలేమమ్మ.
నెమ్మ తీసుకొని ఒకదానికి బువ్వ లేకుండా మరి.
తినిపోంగా.
ఎంత అయింది నాయన టైం?
రెండు అయిందావా? చందలకాడి తిను.
నేను తింటున్నాను. నేనే చెప్తాను.
ఏరా వెంకటేశాగా?
దొరికింది నాకు.
గాలికి గాలికి పోయినారు వాళ్ళు.
వాళ్ళ కాడ చూడండి రా పైన
ఏడా
అది చేసేది ఉందే
ఏం చేసేవాళ్ళు?
చెప్పు చేసేది కదవా ఆడవాళ్ళు మిషన్ మిషన్
ఉండారు, పైన ఉంటారు.
నోట్లు ఎందుకు ఎత్తావు? నోట్లు ఎత్తే ఏం?
నోట్లు వేసుకుంటేనే మేలంట.
అవునా? అంటే నోట్లు ఎత్తే
దొరికింది బావ నాకు.
దొరకన్నాయినా
మా అవ్వలే ధర్మాంతులు అవ్వ.
చేసుకుంటే
అయ్యి కాదురా నాయన.
నాకేలా నాయనా, నాకేం నువ్వే తీసుకున్నా. నాకేం లేదులే నాయనా, కొడుకు లేరు, అమ్మ లేరు, కానీ అందరు బిడ్డలే.
తెలియకుండా నెల నుంచి అట్టొచ్చినావా?
బిడ్డలే ఎంతమంది బిడ్డలు?
ఐదు మంది
ఐదు మంది బిడ్డలా?
ఏమో ఐదు మంది నాయనా. ఐదు మందికి అందరికి పెళ్ళిళ్ళు గిండిళ్ళు అన్నీ అయినాయి. కానీ పిల్లల తల్లులు మనవరాళ్ళకు పెళ్ళిళ్ళు అయినాయి. ఒక చిన్న బిడ్డ చచ్చిపోయింది, పెద్ద బిడ్డ మొగుడు చచ్చిపోయినాడు, ఊరికానంది. వాళ్ళు వద్దనే కానీ నేను రాత బాగాలేదు కదా చూపని
అదేలే, అంతేలే, ఏం కాదులే, వచ్చిపోతుంటే సరిపోద్ది.
ఇటు తీసుకురంట
అంటే అటు చిన్నయా అయ్యి
రాళ్ళు మొగ్గుదంట
తీసుకోపోతే అన్నీ ఎగబెట్టుకో.
చెక్ చేసినందుకు ఎంత?
ఐదు రూపాయలంట రాయికి. తినిపో రెండు అయిందంట. లత
లో- లోపల దోపరా దాన్ని. ఎంత లోతుంది అది?
వద్దు పోకరనైనా అవుతుందో ఏమో, మనకేం తెలియదు కదా.
ఆ, అట్ట అట్ట తీయాలి. అట్ట తీసి ఆ, ప- ప్లేట్లలో వెయ్యి. మామ మామేడుమా కాదు, పెద్ద మామ ఈయన ఈయన ఉండు. అలా అదిగో రంగనాయుడు మామ ఆడుగా అడుగు ఆడ పైన అదిగో.
ఎట్టుంటారు అసలు?
ఏ నీళ్ళ బట్టలు పట్టుకోండి.
దరే డైమండ్ సరే, నిజంగా జోలు వేసుకో. నీళ్ళు పోసినా.
కాదు, అత్తోళ్ళు చేస్తారు కదా, ఒక వజ్రమణ దొరికితే మత్తోళ్ళకి దొరికిందని చెప్పుకుంటుంటా.
మరి అమ్మా, మీ పెద్ద అత్త పోయి అల్ల నంజల బాగా కూర్చొని గుండె మేము మా ఏం దొరకలేదు. పెద్ద పోయి నంజల గుండె మేము కూర్చొని నీళ్ళు పోసుకుంటుంది.
నెక్స్ట్ వీడియో ఉంది, ఆ వీడియో కూడా చూడండి. వజ్రాలు దొరికినాయా దొరకలేదని ఫైనల్ చేస్తాను. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం లైక్ కొట్టండి. Thank you.